హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే నేను మార్కెట్కి వెళ్ళి వచ్చాను అనమాట అండి. ఇదైతే నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తీసిన వీడియో మాట, ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసిన వీడియో అన్నమాట అండి. అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి అలాగా. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ లేవనేసి రైతు బజార్కి వెళ్ళి అవి అయితే తెచ్చుకున్నాను అనమాట అండి. మా చిన్నబాబు అయితే చికెన్ చేయమంటున్నాడు, ఇప్పుడు చికెన్ బిర్యానీ కావాలట నైట్కి. అందుకనేసి అందులోకి అవి లేవు కదా అని చికెనుని, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట అండి. ఇక్కడైతే నేనైతే తాండ్ర కట్ చేస్తున్నాను, మామిడి తాండ్రే, అదే అండి మ్యాంగో చెల్లి. ఇదైతే మా ఊరు నుంచి అయితే తెప్పించారన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ కొన్నది ఎలా ఉంటుందో పెద్ద తెలియదు కానీ మాకు ఎప్పుడు మేము ఇక్కడ కొనుక్కోమాట, ఊరు నుంచే తెచ్చుకుంటాం. అక్కడ వేస్తారన్నమాట, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వేసిందే అన్నమాట తాండ్రే. చాలా బాగుంటుంది తాండ్రే. ఇక్కడ కట్ చేస్తుంటే మా చిన్న పెద్దబాబు ఇక్కడే ఉన్నాడు అనమాట. వాడికి ఒక పీస్ ఇస్తే బాగుందని చెప్తున్నాడు. వాడికి ఇష్టం మాట, అందుకని వాడి కోసమే తెప్పిస్తుంటాను ఇది నేను. ఇవైతే ఇంక ఇలాగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట అండి. బాక్సుల్లోకి స్నాక్స్లోకి కూడా పెట్టడానికి అది కూడా బాగుంటుంది కదా అని స్నాక్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట అండి. బాక్స్లో ఒక్కొక్క పీస్ పెట్టేసి ఇస్తే తింటుంటాడు అనమాట ఒక్కొక్కసారి స్నాక్స్కి అదిని. స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే మనకి ఇంక ఇదే హడావడి, లంచ్లోకి ఏం పెట్టాలి, మార్నింగ్ స్నాక్స్ ఏం పెట్టాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏం పెట్టాలి అనేసి. మా పిల్లలు అయితే కొంచెం స్కూల్ దూరంగా అయిపోయిన గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించవలసి వస్తుందన్నమాట. దగ్గరికి అయితే స్కూల్ అయిపోగానే ఇంటికి వచ్చేస్తారనేసి అనుకుంటేదాన్ని. ఇప్పుడు కొంచెం దూరం గురించి ఇంకా టైం ఎక్కువ పడుతుంది అన్నమాట అండి. తర్వాత పనస్తోలను కూడా తీసుకొచ్చాను బయట నుంచే. పనస్తోలను కూడా శుభ్రం చేసి పెట్టుకున్నాను అనమాట. మా చిన్నబాబు అయితే షాప్లో ఉన్నాడు. మా పెద్దబాబు నేనైతే వాడిది సెవెన్ థర్టీకి బస్సు వస్తుంది అన్నమాట. వాడి కోసం అయితే నేను ఇంటికి వచ్చేసాను. తర్వాత అయితే బుక్ ఏదో కావాలనేసి అడుగుతున్నాడు అన్నమాట అండి. స్కూల్లో బోల్డ్ బుక్స్ ఇచ్చేసారు, అయినా సరే ఇంకా ఏదో బుక్ తక్కువ వచ్చిందట. ఆ బుక్ కొనుక్కోవాలి ఇప్పుడు, అందులోనే రాయాలి అని నాకు ఆ బుక్ కావాలని చెప్తున్నాడు అనమాట. సరే అయితే పదైతే డిమార్ట్లో తీసుకుందాం అనేసి వాడు నేనైతే డిమార్ట్కి అయితే బయలుదేరమ్మాట అండి. మా వారు షాప్ కడేసి వచ్చేస్తే డిమార్ట్కి రమ్మని చెప్దాంలే అనేసి మేమిద్దరం అయితే బయలుదేరమ్మాట అండి. మేము ఇలాగే వెళ్తూనే ఉన్నాం. ఈ లోపు అయితే వాళ్ళు వస్తున్నారన్నమాట.
మేము ఈ మధ్యనే తిరుపతి ఇవన్నీ వెళ్ళి వచ్చామన్నమాట అండి. పిల్లలు అందుకే తలలు తీయించేసుకుని ఉన్నారు పిల్లలు, మా వారు. తిరుపతి, అరుణాచలం, కాణిపాకం, కంచి ఇవన్నీ టూర్ అయితే వేసాం అన్నమాట అండి. ఇంక డీమార్ట్కి వెళ్తున్నాం రండి అనేసి మా వారిని కూడా తీసుకొచ్చామన్నమాట. మా చిన్నోడిని మా వారిని, మీ బండి మీద మీరు వచ్చేయండి అని. ఇక్కడ మా రోడ్డు అయితే అస్సలు బాగాలేదు మాట అండి. ఈ వర్షాలు పడిందంటే చాలు ఈ రోడ్డు అంతా అసలు ఎంత బురద బురద అండి. పిల్లల్ని తీసుకురావడానికి అయితే నాకైతే అసలు చాలా భయం వేసేస్తుంది అనమాట. మా చిన్నబాబు బ్యాగ్ కూడా పడిచేసాను నేనైతే, మొత్తం బురద బురద అయిపోయింది బ్యాగ్ అంతానే. గతుకులు గతుకులు రోడ్లోనే, తర్వాత ఏమో అసలు జారిపోతుంది అన్నమాట అండి. ఈ కార్లు ఇవన్నీ వెళ్తే మటుకు ఇంకా ఎక్కువ జారిపోతుంది అన్నమాట. వీడియో తీరా, ఈ వీడియో చూసన్నా మన రోడ్లు బాగుపడతాయేమో అనేసి అంటే, నీది చూసి వాళ్ళే చాలా తక్కువ మంది ఉంటారు, నీ వీడియో చూసి కూడా రోడ్లు వేసేస్తారమ్మా అనేసి ఎటకారం ఆడుతున్నాడు అనమాట అక్కడ నాతోటి. ఆడు నేను అలా ఎటకారం ఆడుకుంటా వెళ్తున్నాం అన్నమాట అండి. డీమార్ట్ దగ్గరే కదా అనేసి ఇంకా డీమార్ట్కి అయితే వచ్చాం అన్నమాట అండి. మళ్ళీ ఆ బుక్ కోసం అంటే మళ్ళీ మెయిన్ రోడ్ వెళ్ళాలన్నమాట, దగ్గరలో ఇంకేం ఉండవు మాకు. ఒక్క బుక్ కోసం వెళ్తే ఆ బుక్ ఒకటే కొంటామండి, కొనం కదా. డీమార్ట్కి వెళ్ళామంటే చాలు, అక్కడికి వెళ్ళామంటే ఏదో ఒకటి ఎక్స్ట్రాగా కొంటానే ఉంటాం. ఏంటో మరి ఆ డీమార్ట్ని చూస్తే మరి ఆ డీమార్ట్ వాడు ఏం మ్యాజిక్ పెడతాడా అనేసి అనుకుంటాను అనమాట. ఏది చూసినా సరే సరే ఇంతే కదా, తొంభై తొమ్మిది రూపాయలే కదా, పోనీ ముప్పై తొమ్మిది రూపాయలే కదా అన్నట్టు అలాగా వేసేస్తూ ఉంటాం. ఏంటో బిల్లు చూస్తే బోల్డ్ బిల్లు అయితే అయిపోద్ది అన్నమాట. ఇక్కడైతే ఫ్యాన్ ఒకటి చూసానండి, ఫ్యాన్ అయితే బాగుంది, రేట్ అయితే ఐడియా లేదు కానీ మనకదే పూజ గదిలోకి అది పెట్టుకున్నప్పుడు బాగుంటుంది అన్నమాట. మళ్ళీ నేనే ఆలోచించి నేను చేసే పూజలకి అంత ఫ్యాన్ పెట్టేసుకు చేసేంత పూజలు చేసేస్తాను నేను అనేసి అనుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ చూడండి ఫ్లవర్ వాజులు అయితే చాలా బాగున్నాయి. వెళ్ళినప్పుడల్లా చూస్తుంటాను నేను ఈ ఫ్లవర్ వాజులు కొందామనేసి. నాకైతే చాలా ఇష్టంగా ఉంటుంది అన్నమాట ఈ ఫ్లవర్ వాజులు అది. ఇవన్నీ మనకి హైదరాబాద్ చార్మినార్ దగ్గర అయితే చాలా బాగుంటాయి, రేటు వీలుగా అమ్ముతారు. ఇక్కడ నేను చూసి చూడండి, చిన్న బాస్కెట్లో వచ్చి చాలా బాగుంది, అల్లినట్టు ఉందన్నమాట బాస్కెట్ అదిని, నారతో అల్లారు అంటారు కదా అలా ఉందన్నమాట. ఇంకండి ఇది ఇలాగ ఈ గ్రీన్ ప్లాంట్ అయితే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను డిమార్ట్ నుంచి తెచ్చాను, వన్ నైంటీ నైన్ రూపీస్ ఎంత అన్నమాట. ఇది చూడండి ఈ లోటస్ టైప్లోది, ఇది ఆన్లైన్లో అయితే చాలా రేట్ చూపిస్తున్నాడు, ఇక్కడ మనకి రేటు వీల్లోనే ఉందన్నమాట. తర్వాత అయితే షాపింగ్ అయిపోయింది, బిల్లు వేయించేసి బయటకు వచ్చేసాం అన్నమాట. డీమార్ట్కి వచ్చామంటే ఎంత వర్షం పడినా ఏమి రాని తుఫాను వచ్చి కొట్టుపోనే పిల్లలు ఐస్ క్రీమ్ తింటే కానీ బయటికి రావట్లేదు అన్నమాట అండి. ఐస్ క్రీమ్లు అంతా అట్రాక్ట్ అయిపోతున్నారు ఇక్కడ పిల్లలు.
తర్వాత అయితే ఇంక ఇది ఇంకా వచ్చాక నైట్ ఇంకా భోజనం చేసి పడుకున్నాం అన్నమాట. ఇది తర్వాత మార్నింగ్ది దాని కంటిన్యూషన్ వీడియో, మార్నింగ్ వీడియో అన్నమాట ఇది. ఊరెళ్ళి వచ్చామంటున్నాను కదా, ఊరెళ్ళి వచ్చిన గురించి ఇల్లు అంతా అసలు చాలా చిరాకు చిరాకుగా నాకైతే ఆస్మా ఉందన్నమాట. ఇంకో ట్యాబ్లెట్లు ఇవన్నీ కూడా ఇక్కడే అలా వదిలేసాను అనమాట. ఎక్కడికన్నా వాతావరణం మారి వస్తే ఇంకా ఎక్కువగా వచ్చేస్తుంది అన్నమాట ఆయాసం అదిని. ఫైవ్ డేస్ అయితే మేము ఊర్లో లేమన్నమాట, షాప్ కూడా తీయలేదన్నమాట. షాప్ కూడా క్లోజ్ చేసి అయితే మట్టుకి వెళ్ళామన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం తిరుపతి వెళ్దామనేసి, తిరుపతి అరుణాచలం వెళ్దామని అనుకుంటున్నాం అన్నమాట. మేము ఒక్కళ్ళమే అయితే వెళ్ళలేము కదా అని మొత్తం మా చుట్టాలందరూ ఫ్యా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళామన్నమాట. ఇంకోండి పొద్దుట లెగ్స్ అయితే తీస్తున్నాను అనమాట. ఇవి డిమార్ట్ నుంచి తెచ్చుకున్న సామాన్లు అయితే. ఈ బుక్కి ఒకటని వెళ్తే బుక్స్ రెండు కావాలని అడిగాడు, కానీ ఆ బుక్ అయితే మట్టుకి ఒకటే దొరికింది అన్నమాట అక్కడ వాడికి. వైట్ నోట్ బుక్స్ అయితే లేవు మాట అండి. ఒక బుక్కి వెళ్తే వెయ్యి రూపాయల పైనే బిల్ అయిందన్నమాట. కొద్దిగా స్నాక్స్ అది తీసుకున్నారు, బిస్కెట్స్ ఇవన్నీ ఏం లేవనేసి. ఇంకోండి ఇదైతే ఫ్లవర్ వాజ్ అయితే ఇది తీసుకున్నాను అనమాట. బాగుంది ఫ్లవర్స్ అది కూడా బాగా అనిపించింది నాకు, అది నచ్చింది. ఇంకొకటి చిన్న చిన్న రోజెస్లా ఉన్నాయి, అది కూడా నచ్చింది, అది కూడా తీసుకుందామని అనుకున్నాను కానీ ఇంక బిల్లు ఎక్కువైపోద్దని తీసుకోలేదు మాట అండి. మా పెద్ద బాబుకి అయితే రెండు రోజులకి ఒక పెన్ అయితే అయిపోతుంది అనమాట. పెన్నులు అయితే బాగా ఎక్కువ వర్క్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనమాట. ఈ స్కూల్ ఏంటో రీడింగ్ కన్నా రైటింగే ఎక్కువ ఇస్తుంటారు అన్నమాట అండి. అందుకని చాలా పెన్నులు అయితే ఎక్కువగా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకో కొద్దిగా ఇంకా తర్వాత స్నాక్స్ అయితే తీసుకున్నారన్నమాట అండి. ఆ ఫ్లవర్ వాజ్ తెచ్చాను కదా, అది ఎక్కడ పెడదామని ఇక్కడ పెడదాం కదా అని అదైతే క్లీన్ చేసి అయితే అక్కడ పెట్టాను అనమాట టీవీ యూనిట్ దగ్గర. ఇంకంటే ఊరెళ్ళి వచ్చిన బట్టలు ఇవన్నీ అయితే మట్టుకు ఇంకా మిషన్లో వేయలేదు. వచ్చిన దగ్గర నుంచి వర్షాలే పడతా ఉన్నాయన్నమాట అండి. మేము వెళ్ళినప్పుడు అక్కడైతే మాకైతే వర్షాలు అది ఏమి లేవు, బాగానే ఉంది. వచ్చాక విజయవాడ దగ్గర నుంచి అయితే మట్టుకి వర్షాలు స్టార్ట్ అయ్యాయన్నమాట. తర్వాత ఇంకే ఫేర్ అండ్ లవ్లీ ఇవన్నీ కూడా అన్నీ తెచ్చి ఇంకా అలా బ్యాగ్లో తీసి అలా పెట్టేశాను కానీ ఏమీ సర్దలేదు మాట అండి ఎక్కడ కూడా. అన్నీ అలాగా చిరాకు చిరాకుగా వదిలేసాను అనమాట. మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఎంత చిరాకుగా కనిపించదు కానీ ఎక్కడికైనా వెళ్ళి వచ్చామంటే ఇల్లంతా ఏంటో చాలా చిరాకు చిరాకుగా ఉండి ఎంత గత్తరగా ఉంది మన ఇల్లు అన్నట్టు అనిపిస్తుంటుంది అనమాట. ఉత్తప్పుడు ఇంట్లో రోజు తిరిగేటప్పుడు మనకి అంత చిరాకు అనిపించదు. ఇక్కడ కబోర్డ్ అద్దం మీద మరకలు అయితే ఎప్పుడో నుంచో పడిపోయాయి అండి. అప్పుడే టెన్ డేస్ బట్టి అవి మరకల్లా ఉన్నాయన్నమాట. తుడుద్దాంలే అంటే బద్ధకం మాట అండి, బద్ధకంగా అలాగే ఊరుకున్నాను. ఇప్పుడు ఇంకా చిరాకు చిల్ల చిరాకు ఇంకా అదంతా కూడా క్లీన్ చేస్తాను అనమాట అండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డీమార్ట్కి ఇంకోండి ఈ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇక్కడ ఇవి కూడా బాగున్నాయి ఫ్లవర్స్ అండి. బాటిల్ కట్ చేసి బాటిల్లో అయితే వేసాం పెట్టామన్నమాట ఆ ఫ్లవర్స్ని అలాగా ఫ్లవర్ వాజ్ లాగా.
ఇంకోండి ఇవే ఫ్లవర్స్ ఇక్కడైతే బాగా కనిపిస్తున్నాయి కదా. లాస్ట్ టైము చింతరపతి వెళ్ళాం అని చెప్పాను కదండి. ఆ చింతరపతి వెళ్ళినప్పుడు ఇదైతే ఈ వెంకటేశ్వర స్వామిని అయితే చింతరపతిలో అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా ఇక్కడే ఈ టీవీ కౌంటర్ మీదే పెట్టాను అనమాట. మా చిన్నబాబు ఇదైతే శ్రీకాళహస్తిలో కొనుక్కున్నాడు మండి కడియం కావాలనేసి. అరుణాచలంలో చూశాడు. అరుణాచలంలో అంతా కూడా పెద్ద సైజులే ఉన్నాయన్నమాట, చిన్నవి లేవు. శ్రీకాళహస్తిలో అయితే మట్టుకి తీసుకున్నాడు అనమాట. తర్వాత అయితే ఇంక మా పెద్దబాబు ఇక్కడ రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్తున్నాడు అన్నమాట అండి. రోజు సివిల్ డ్రెస్ స్కూల్ అనేసి సివిల్ డ్రెస్ అయితే వేసుకుని వెళ్తున్నాడు అనమాట. ఇంకోండి సెవెన్ ట్వంటీ ఫైవ్ అయింది, అంటే టెన్ మినిట్స్ స్పీడ్గా పెట్టానమాట. అంటే సెవెన్ ఫిఫ్టీన్ టైం అన్నమాట. చాలా తొందరగా అయితే మట్టుకి బస్సు వచ్చేస్తుంది అన్నమాట సెవెన్ ఫిఫ్టీన్కే. లేచి పాపం రెడీ అయ్యి వెళ్ళకపోతున్నాడు అన్నమాట. చాలా ఇబ్బంది పడుతున్నాడు వెళ్ళడానికి, అంత ఎర్లీ మార్నింగే స్కూల్ అయితే. ఇక్కడ మా చిన్నబాబు కూడా లేచి రెడీ అయిపోయాడు అనమాట. పెట్టుకుని వెళ్తానమ్మా స్కూల్కి అనేసి ఏదైనా ఉందంటే ముందు షాప్ ఇచ్చేయాలన్నమాట మా వాడు. పెట్టుకుని అయితే వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని పంపించాక ఇంకా నేను ఒకసారి ఇల్లంతా మాప్ పెడదామని ఇంకోండి ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా లిక్విడ్, ఇదైతే డిమార్ట్లోనే తీసుకున్నాను అనమాట లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. బాగుందండి స్మెల్, మంచి స్మెల్ అంది వస్తుంది అనమాట. ఎప్పుడు లైజాలో ఇవే కొంటాం కదా ఎక్కువగా, నేనైతే అలాగే లైజాలే కొంటాను అనమాట, ఇంకేమీ కొనమాట. ఏమో ఎలా ఉంటుందో ఏంటో అని ఈసారి ట్రై చేద్దాం ఒకసారి అనేసి తీసుకున్నాను అనమాట. కానీ చాలా బాగా నచ్చింది నాకు, స్మెల్ అది కూడా చాలా బాగుంది అన్నమాట అండి. ఎక్కడికైనా వెళ్ళి వచ్చామంటే ఇంట్లో అంతా కూడా వెళ్ళేటప్పుడేమో బట్టలు సర్దుకోవడం ఇదంతా ఫుల్ పని అండి. ఇల్లు వచ్చాక వచ్చిన బట్టలు ఉతుక్కోవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఇదంతా కూడా చాలా పనిగా ఉంటుంది అన్నమాట. ఇంకా మా వారిని కొంచెం మీరు దీపం పెట్టేసి వెళ్ళండి, తర్వాత నేను పెట్టుకుంటానంటే ఆయన పువ్వులు అది పెట్టేసి దీపం పెట్టి అయితే ఆయన షాప్కి అయితే వెళ్ళిపోయారు అనమాట అండి. తర్వాత నేను ఫ్రెష్ అయ్యి నేను తర్వాత దీపం అయితే వెలిగించి ఇలాగా ధూపం అయితే వేసుకున్నాను అనమాట అండి. ఇల్లంతా కూడా ఒకసారి ధూపం చూపిద్దాం, స్టిక్ పెట్టాను కదా అనేసి ఇల్లంతా కూడా అయితే మట్టుకు ఇలాగ ధూపం వేస్తున్నాను అనమాట అండి. బయట ఇద్దరు చిన్న పిల్లలు ఉంటారు అన్నమాట అండి. ఆ పిల్లలిద్దరు నేను బయటకు వెళ్ళేటప్పటికి హాయ్ ఆంటీ అని పలకరిస్తూ ఉంటారన్నమాట. అక్కడ వాళ్ళతో పలకరించి ధూపం అయితే వేసి మొత్తం ఇల్లంతా వేసాను అనమాట అండి. ఇంకండి ఇక్కడ ఈ స్టిక్కర్స్ చూడండి, ఇవైతే తిరుపతి నుంచి తీసుకొచ్చాను అనమాట. తిరుపతిలో అయితే కొన్నాను అనమాట అండి స్టిక్కర్ ఇది. ఇక్కడ అంటిద్దాము పైన దేవుడి దగ్గర అనేసి, దేవుడి మందిరానికి పైన స్టాండ్ దానికి అలా అంటిద్దామనేసి తీసుకున్నాను అనమాట. ఇదంతా ఒకటే పేపరు కట్ చేసి అలాగే విడి అటు ఒకటి ఇటు ఒకటి అలా అంటించాను అనమాట అండి.
ముగ్గులు వేసి స్టెన్సిల్స్ ఇవన్నీ అయితే అసలు చాలా కొందాం అనేసి అనుకున్నాను అనమాట తిరుపతిలో అయితే నేను. వెళ్ళిన చోటల్లో ఏదోటి జ్ఞాపకంగా కొనుక్కుందాం, తిరుపతి, అరుణాచలం, కాణిపాకం, కంచి ఇవన్నీ కూడా వెళ్ళిన చోట్ల కొనుక్కుందాం అనేసి అనుకున్నాను అనమాట. ఇంకోండి ఇక్కడ ముగ్గు డిజైన్ ఉంది కదా, అది కూడా అక్కడే తీసుకున్నాను అనమాట తిరుపతిలోనే. అది కూడా తెచ్చి అక్కడైతే అంటించాను అనమాట. ఈ ఫ్యాన్ చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా ఉందో. టూ హండ్రెడ్ మాట మా చిన్నోడైతే కొనుక్కున్నాడు అనమాట. ఇవి గుర్తుందండి, చిన్నప్పుడు మనం బాగా వీటితోటి ఎక్కువ ఆడుకునేవాళ్ళం, కొనుక్కుని అవి చాలాసేపు ఆడుకుని ఆడుకుని అప్పుడు తినేసేవాళ్ళం అవి. ఇంకండి గాజులు కూడా అయితే మట్టుకి తిరుపతిలోనే తీసుకున్నాం అన్నమాట. ఈసారి ఈసారి అయితే పెద్ద ఎక్కువ షాపింగ్ అయితే మట్టుకి ఏం చేయలేదు అన్నమాట. ఇది చూడండి గాజులు అయితే మట్టుకి చాలా బాగున్నాయి, అరవై రూపాయలు మాట అండి. అంటే వెంటనే కలర్ ఏమైనా పోవచ్చు, అందుకని తక్కువ రేటు ఉండి ఉండొచ్చు, కానీ బాగుంది అనేసి తీసుకున్నాను అనమాట అండి. తర్వాత ఇంకండి ఇది అయితే మట్టుకి శ్రీకాళహస్తిలో తీసుకున్నాను అనమాట అండి. చూశాను బాగుంది అనేసి బేరవాడేసి వచ్చేసాను అనమాట. బేరవాడేసి వచ్చేస్తే నచ్చినప్పుడు ఎందుకు కొనుక్కో బాగుంది కదా అనేసి మా వారైతే తర్వాత తీసుకున్నారన్నమాట. ఇదైతే త్రీ ఫిఫ్టీ మాట అండి. ఇది కూడా ఇక్కడ చిన్న మేక కొట్టి ఇక్కడైతే తగిలించేస్తున్నాను అనమాట అండి. నాకు ఈ గంటల సౌండ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా ఒక పక్కకి తగిలిస్తే మనం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మన చేయి తగిలి సౌండ్ వచ్చి బాగుంటుంది కదా అనేసి ఇలా తగిలించాను అనమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.